సమావేశానికి హాజరు కాలేమని రాష్ట్ర జలవనరుల శాఖ ఉన్నతాధికారులు వర్తమానం పంపినా కృష్ణానది యాజమాన్య బోర్డు బుధవారం సమావేశమైంది. హఠాత్తుగా సమావేశమవ్వాలని నిర్ణయించి రమ్మని కబురు పెడితే ఎలా వస్తామని రాష్ట్ర అధికారులు ప్రశ్నించారు. ఏపీ కోరిక మేరకు నేడు మళ్లీ సమావేశం నిర్వహించనున్నారు.
మహాశివరాత్రి పాటు చీఫ్ ఇంజనీర్ల సమావేశం సకాలంలో పూర్తయ్యే అవకాశం లేనందున బోర్డు సమావేశం బుధవారం వద్దని, గురువారం నిర్వహించాలని కోరుతూ కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్కు ఏపీ అధికారులు మంగళవారం రాత్రి లేఖ రాశారు. దీంతో బోర్డు సమావేశం ఏర్పాటు చేయబోమని చెబుతూనే బుధవారం సాయంత్రం అప్పటికప్పుడు సమావేశం ఏర్పాటు చేసి రావాలంటూ తమకు వర్తమానం పంపారని రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. హైదరాబాద్లో జరిగే సమావేశానికి అప్పటికప్పుడు హాజరు కావడం ఎలా సాధ్యమని తెలంగాణ రాష్ట్ర అధికారుల ఒత్తిడితో బోర్డు చైర్మన్ ఎలా సమావేశం ఏర్పాటు చేస్తారని ఏపీ అధికారులు ప్రశ్నించారు. పైగా ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు వ్యతిరేకంగా తెలంగాణ అధికారులు అనేక అంశాలు ప్రస్తావించి ఈ విషయాలను మినిట్స్గా నమోదు చేసి కేంద్రానికి పంపాలని కూడా డిమాండ్ చేయడం చర్చనీయాంశమవుతోంది. అయితే తెలంగాణ అధికారులు పాల్గొని ఎజెండా అంశాలపై చర్చించినా ఆంధ్రప్రదేశ్ రాసిన లేఖ మేరకు గురువారం మరోసారి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నీటి కేటాయింపులపై ఈ సమావేశంలో చర్చిస్తారు. కృష్ణా బోర్డు నిర్ణయం మేరకు Nagarjuna Sagar Andhra Pradesh chief engineer B Shyamprasad, Telangana chief engineer V Ajay కుమార్లు బుధవారం భేటీ అయ్యారు. 2025 ఫిబ్రవరి 26 నుంచి మే 31 వరకు రెండు రాష్ట్రాల అవసరాలు, ఇంతవరకు వాడినవి, ప్రస్తుతం ఉన్న నీరు ఎంత అన్న దానిపై వీరు చర్చించి కృష్ణా బోర్డుకు ఒక నివేదిక పంపారు. శ్రీశైలం జలాశయం నుంచి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ 240.55, తెలంగాణ 37.847 టీఎంసీల నీటిని వాడుకున్నాయి. ప్రస్తుతం ఏపీకి 10, తెలంగాణకు 13.16 టీఎంసీల జలాలు కావాలి. నాగార్జున సాగర్ నుంచి ఆంధ్రప్రదేశ్ 188.837 టీఎంసీలు, తెలంగాణ 93.145 టీఎంసీలు వాడుకున్నాయి. ప్రస్తుతం ఏపీ 45, తెలంగాణ 50.10 టీఎంసీల జలాలు కావాలని కోరుకుంటున్నాయి. శ్రీశైలంలో 36.53 టీఎంసీల నీరు ప్రస్తుతం వినియోగానికి అందుబాటులో ఉంది. నాగార్జున సాగర్లో 30.575 టీఎంసీలు అందుబాటులో ఉన్నాయి. రెండు జలాశయాల్లో కలిపి 67.093 టీఎంసీలు ఉన్నాయి. ఈ నీటిని రెండు రాష్ట్రాల మధ్య ఎలా పంచాలన్న దానిపై కృష్ణా బోర్డు నిర్ణయం తీసుకోవాలని ఇద్దరు చీఫ్ ఇంజనీర్లు తమ నివేదికలో పేర్కొన్నారు.